శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అరణ్యకాండ విరాధవధ 4వ భాగము. సీతమ్మ తల్లి ఇంకా ఇలా అంది. పూర్వకాలంలో ఒక మహానుభావుడు అరణ్యంలో తపస్సు చేసుకుంటున్నాడు. ఆ తపస్సును ఇంద్రుడు పాడు చేయాలనుకున్నాడు. అయితే జితేంద్రియుడైన ఆ తపస్సు దగ్గరకు రంభను, ఊర్వశిని, మేనకను పంపిస్తే ఆయన చలించడు. అందుకని ఇంద్రుడు ఒక యోధుని వేషాన్ని ధరించాడు. ఒక పెద్ద ఖడ్గాన్ని పట్టుకొని పరిగెత్తుతూ రొప్పుతూ తపస్వి దగ్గరకు వచ్చి, అయ్యా, నేను ఆపదలో ఉన్నాను. నేను రక్షకుడను, సైనికుడను అని తెలిసి నన్ను తరుముకు వస్తున్నారు. అలా తెలియకుండా ఉండాలంటే నా దగ్గర ఈ ఖడ్గం ఉండకూడదు. ఈ ఖడ్గాన్ని మీ దగ్గర దాచిపెట్టండి, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటాను అన్నాడు. ఆ తపస్వి ఆ వ్యక్తి నుండి ఆ ఖడ్గాన్ని తీసుకున్నాడు. అతడు ఖడ్గాన్ని తపస్వి దగ్గర పెట్టి పారిపోయాడు. తపస్వి ఆ ఖడ్గాన్ని తాను కూర్చున్న దర్భాసనం క్రింద ఉంచి తపస్సు చేసుకుంటూ మధ్యలో ఆ కత్తి వంక చూసుకుంటూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచింది. తపస్సు చేసుకుంటూ మధ్య మధ్యలో కత్తిని చూడడం కష్టంగా తోచి దాని మీద చెయ్యి వేసి తపస్సు చేసుకుంటే బాగుంటుందని తపస్వి అనుకున్నాడు. అందుకని కత్తి మీద చెయ్యి పెట్టి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. వస్తువులు రజోగుణ తమోగుణ ప్రభావములు కలిగి కొన్ని సహజ లక్షణములు కలిగి ఉంటాయి. అలాగే కత్తికి సహజంగా ఒక లక్షణం ఉంటుంది. కత్తి మీద చెయ్యి పెట్టి తపస్సు చేయడం వల్ల అతనిలో రజోగుణం ప్రకోపించింది. అతనిలో అడవిలో దర్భలు సేకరించడానికి వెళ్ళినప్పుడు కూడా ఈ కత్తిని కూడా పట్టుకు వెళ్ళేవాడు. కొన్నాళ్ళకు ఈ కత్తితో చెట్ల కొమ్మలను రెమ్మలను తెగ్గొట్టాలనిపించింది. ఆ తర్వాత కొన్ని ప్రాణులు కనబడితే వాటిని పొడవాలనిపించింది. ఆ తర్వాత మరి కొన్నాళ్ళకి దారి దొంగతనాలు చేయాలనిపించింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి కత్తి పట్టుకుని హత్యలు చేయాలనిపించింది. రామ, ఇంద్రుడు తపస్వికి ఒక కత్తి ఇచ్చి వెళ్ళిపోయాడు. తపస్వి హంతకుడే శరీరాన్ని విడిచిపెట్టేశాడు. ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. ఈ కత్తి, ఈ కోదండము ఇవన్నీ ఎందుకు? ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకుంటూ కాలం గడుపుతూ 14 ఏళ్ళు గడిపేస్తే మరలా మనం అయోధ్యకు వెళ్ళిపోతాం. మీరు సింహాసనం మీద కూర్చున్నాక ఇలాంటివన్నీ పట్టుకోండి, ఇలాంటి ప్రతిజ్ఞలు చేయండి, నేను అంగీకరిస్తాను. రామ, ఇప్పుడు మీరు ఒక మాట అనవచ్చు, సీత, నేను ఇప్పుడు రాజును కాకపోవచ్చు, కానీ నేను సుక్షత్రియుడిని. క్షత్రియుడు కోదండం పట్టుకోవడంలో తప్పేమీ లేదు. బ్రాహ్మణుడికి యజ్ఞోపవీతం ఎలా ఉంటుందో క్షత్రియుడికి కోదండం అలా ఉంటుంది. ఎందుకంటే ఆర్తి పొందిన వాడిని క్షత్రియుడు రక్షించాలి. రక్షించాలి కనుక నేను ఎప్పుడూ కోదండంతోనూ కత్తితోనూ ఉండాలి అని మీరు అంటారేమో. కోదండం పక్కన పెట్టుకుని ఎవరైనా ఆర్తితో మిమ్మల్ని రక్షించమని కేకేస్తే వారిని వెళ్ళి రక్షించండి, అందులో తప్పేమీ లేదు. అంతేగాని ఎక్కడో ఋషులను ఎవరో రాక్షసులు ఇబ్బంది పెడుతున్నారని మొత్తం రాక్షసులను అందరినీ చంపేస్తానని మీరు ప్రతిజ్ఞ చేయడం ఏమిటి? రామ, మీరు అలా ప్రతిజ్ఞ చేయడం నాకు నచ్చలేదు. నేను స్త్రీని కదా, ఒకవేళ ఈ విషయాన్ని కొంచెం చంచలమైన బుద్ధితో మీకు చెప్పానేమో.
నేను అనవసరంగా భయపడి చెప్పకూడని మాట మీకు చెప్పానేమో, ఇంత మాట నాకు ఈమె చెప్పడమా అని అనుకోకండి. మీ తమ్ముడితో ఆలోచించండి. రామ, జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయానికి రండి అని చెప్పింది సీత. ఈ మాటకు రాముడు అన్నాడు, సీత, నువ్విప్పుడే ఒక మాట చెప్పావు. క్షత్రియులు కోదండాన్ని ఆర్తితో ఉన్న వారిని రక్షించడానికి పట్టుకుంటారని. ఋషులు వారిని రక్షించేవారు లేక ఆర్తితో ఉన్నారు. రాక్షసులు వచ్చి బాధ పెడుతుంటే రక్షించమని వారు ఆర్తితో శరణాగతి చేశారు. అందుచేత నేను వెళ్ళి ఋషులను మీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, నేను ఎవరినైనా సంహరించనా అని అడగలేదు. వాళ్ళంతట వాళ్ళు నా దగ్గరకు నడిచి వచ్చి నన్ను శరణాగతి చేసి, రామా, మాకు రక్షకుడు లేడు, మా తపస్సులో ఆరవ వంతును పన్ను రూపంలో రాజు పుచ్చుకుంటున్నాడు, మమ్మల్ని రక్షించాలి అని అడిగారు. సీత, వారు అలా అడిగేసరికి నేను ఎంత సిగ్గుపడ్డానో తెలుసా? ఎందుకంటే రాజు తనంత తాను ప్రజలను రక్షించాలి, కానీ రక్షించలేకపోయాను. వారి మాటలు విని నేను ఎంతో సిగ్గుపడ్డాను. మిమ్మల్ని బాధపెడుతున్న రాక్షసులను సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాను. అది క్షాత్రధర్మం. అది నువ్వు చెప్పినదే కదా. ఇందులో నేనెక్కడ ధర్మం తప్పాను? అందుచేత నేను కోదండం కత్తి కట్టుకుంటే వచ్చిన దోషం ఏమిటి? ఏ దోషం లేదు. వారిని రక్షించి తీరుతాను. నువ్వు అడిగావు కాబట్టి ఇంకొక మాట కూడా చెబుతున్నాను. నా శరీరంలో ప్రాణాలు ఉన్నంత వరకు ఒకసారి ప్రతిజ్ఞ చేసి నేను రక్షిస్తానని చెప్పాను కనుక, తాపసులై వారిని వారు రక్షించుకోలేని స్థితిలో ఉన్నారు కనుక వారిని నేను రక్షించి తీరుతాను. నాకు సత్యం పట్ల ఎంత మక్కువో నీకు తెలుసు. ఒకసారి ప్రతిజ్ఞ చేశానా ప్రాణాలే పోయినా ఇంకా దాని నుండి వెనుతిరగను. ఎవరైనా సరే మాట ఇచ్చాననుకో ఇక వెనక్కు తిరగడం కుదరదు. సీత, అవసరమైతే నా ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి నిన్ను విడిచిపెట్టేస్తాను, లక్ష్మణుని విడిచిపెట్టేస్తాను, ఇంకా అవసరమైతే నా శరీరాన్ని విడిచిపెట్టేస్తాను. అంతేకాని నేను బ్రాహ్మణులకు మాట ఇచ్చి తప్పడం అన్నది కుదిరేది కాదు. అందుచేత ప్రతిజ్ఞ చేశాను కాబట్టి సీత, రాక్షస సంహారం చేసి తీరుతాను అన్నాడు. ఈ మాటలను విన్న సీతమ్మ చాలా ఆనందాన్ని పొందింది. మహాప్రభో, మీరు ఎలా నిర్ణయిస్తే అలాగే జరుగుతుంది అంది. ఈ మాటలు సీతమ్మ ఎందుకు మాట్లాడినట్లు? ఒక రకంగా చెప్పాలంటే ఇందులో సీతమ్మ అవతార ప్రయోజనాన్ని జ్ఞాపకం చేస్తోంది. ఒక మాట గట్టిగా పుచ్చుకుంటోంది. ఏమిటా మాట? ఏ తప్పు రాక్షసులు తన పట్ల చేయకపోయినా ఋషులు శరణాగతి చేశారని, తపస్సు చేశారని, తన ప్రాణాలే పోయినా తాను వాళ్ళను సంహరించి తీరుతాను అన్నాడు రాముడు. ఇది సుందరకాండలో అడుగుతుంది. రామా, నువ్వు తప్ప నాకు రక్షకులు లేరని నిన్ను శరణాగతి చేస్తున్నాను. నేను రాముని కోసం తపస్సు చేస్తున్నాను. మరి ఇంత తపస్సు చేస్తుంటే, ఇంతగా శరణాగతి చేస్తే నన్నెందుకు వచ్చి రక్షించరు? తనను దండకారణ్యంలో రాక్షసులు వచ్చి అపహరిస్తారు. అలా అపహరించబడినప్పుడు రామునికి తానిచ్చిన మాట జ్ఞాపకం ఉండాలి. తన సంభాషణ ద్వారా రాముని యందు రక్షించే స్వభావాన్ని మరింత ఎగదోసింది. భర్త యందు రక్షణ సామర్థ్యాన్ని ద్విగుణీకృతం చేసి ప్రతిజ్ఞ చేసేటట్లు చేసింది. భార్య భర్తను రెచ్చగొట్టకూడదు. భర్త మాటలను అనునయ వాక్యాలతో తిప్పాలి. అందుకని తాను భయపడుతున్నట్లు మాట్లాడింది. రాముడు తాను చేస్తున్నది స్వధర్మమేనని, అందులో ఏ దోషం లేదని మరింత పట్టుదలతో ప్రతిజ్ఞ చేసేటట్లు చేసింది.
తదుపరి రాముడు, సీత నువ్వు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడావు. నువ్వు విదేహ వంశం నుంచి వచ్చావు, జనక మహారాజు గారి కూతురివి, నా భార్యవి. నువ్వు తప్ప ఎవరు ఇంత అందంగా మాట్లాడగలరు? ఎంత అనునయంగా నా మనస్సులో ఏది నాటుకోవాలో అలా నువ్వు మాట్లాడావని రాముడు పొంగిపోయాడు. సీతమ్మ మాటలు భర్తను మరింత మంచి పదంలోకి తిప్పడానికి పనికొచ్చాయి. ఈ సంభాషణలు తదుపరి వాళ్ళు మరలా బయలుదేరి వెడుతున్నారు. ముందు రాముడు నడుస్తున్నాడు, మధ్యలో సీతమ్మ నడుస్తోంది, వెనక చేతిలో ధనుస్సు పట్టుకుని లక్ష్మణుడు నడుస్తున్నాడు. వారలా అరణ్యంలో నడిచి వెళ్ళిపోతున్నారు. దారిలో ఒక్కొక్క తాపసాశ్రమాన్ని చూస్తున్నారు. ఈ దృశ్యాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ముందు రాముడు, మధ్యలో సీత, వెనక లక్ష్మణుడు వెడుతున్నారు. ఇలా ఉండడంలో గొప్పతనం మరొకటి చెప్పింది శాస్త్రం. పరబ్రహ్మమును తెలుసుకోవాలంటే ముందు ప్రకృతి అనుగ్రహం కలగాలి. ప్రకృతియే జగత్తు మాయాస్వరూపం. జగత్తుకు అస్తిత్వము మాయచేతనే ఉంటుంది. ఉదాహరణకు బంగారపు గొలుసును ఊహించుకోండి. మనకు ఎదురుగుండా కనిపించేది గొలుసు. ఇది నామరూపాత్మకంగా ఉంది. నిజంగా ఉన్నదేమిటి? గొలుసు కాదు, బంగారం. బంగారం లేకుండా గొలుసును రమ్మంటే వస్తుందా? రాదు. గొలుసు లేకుండా బంగారాన్ని ఉండమంటే ఉంటుందా? ఉంటుంది. గొలుసుగా లేదు. గొలుసును కరిగించేస్తే బంగారం ముద్దగా ఉంటుంది. బంగారాన్ని గొలుసుగా మార్చి ఇది నా గొలుసు అంటున్నాం. అయితే మూల పదార్థం ఏమిటి? గొలుసా బంగారమా? బంగారం. కానీ మనం అసలు బంగారమును మరిచి గొలుసుగా మారిన బంగారం నందు దృష్టి పెడతాము. నామము రూపమునందు మనము తాదాత్మ్యాన్ని పొందాము. కానీ దాని లోపల ఉన్న పదార్థమును మర్చిపోయాం. ఇలా నామరూపాత్మకంగా కనబడుతూ లోపల ఉన్న పదార్థమును కనిపించకుండా చేసేది ఏదైతే ఉందో దానికి మాయా అని పేరు. మనకు జగత్తంతా నామరూపాత్మకంగానే కనబడుతుంది. ఈ నామరూపాత్మకమైన జగత్తుకు నామరూపములు తీసేసి బ్రహ్మమునొక్కదానిని దర్శించడానికి ఈ కన్ను సరిపోదు. ఈ కంటితో ఎంతసేపు చూసినా మనకు జగత్తే కనబడుతుంది. మాంసంతో తయారైన నేత్రము కేవలం జగత్తునే చూడగలదు. జాయతే గచ్చతే ఇది జగత్. అందుకే ఎప్పుడెప్పుడు పరమాత్మ తన స్వరూపాన్ని చూపిస్తే అప్పుడప్పుడు ఒక జ్ఞాననేత్రాన్ని ఇస్తాడు. దీనికే ఉపనయనము అంటారు. ఉప అంటే సమీపమునకు తీసుకొని వెళ్ళగలిగిన, నయనము అంటే కన్ను. మనం అనుష్ఠానం చెయ్యగా చేయగా బాహ్యనేత్రములు మూతలు పడిపోతే అంతర్నేత్రం ఇక్కడ తెరుచుకుంటే అప్పుడు అంతర్ముఖంగా భగవద్ దర్శనం అవుతుంది. ఇక్కడ బ్రహ్మాన్ని చూడగలుగుతాము. అందుకే రాముడు అంటే ఆత్మారాముడు, మన ఆత్మయందే ఉంటాడు. అటువంటి ఆత్మారాముని మనం దర్శనం చేయగలగాలి. రామదర్శనం కావడానికి ఇక్కడ ముందు రాముడు ఉన్నాడు, మధ్యలో సీతమ్మ ఉన్నది. సీతమ్మ అనుగ్రహం ఉంటే తప్ప రాముణ్ణి చేరలేరు. శివ శక్త్యైక్య రూపిణి లలితాంబిక. శివుడు తెలియాలి అంటే లలితా పరాభట్టారికి అనుగ్రహం ఉండాలి. అందుకని ఈ ఘట్టంలో అమ్మవారిని ఆ స్వరూపంగా వాల్మీకి మహర్షి చూపిస్తున్నారు. సీతమ్మ తల్లి అనుగ్రహం ఎవరెవరు పొందారో అతను అంటే శ్రీరామచంద్రమూర్తి గురిని తెలుసుకోవడానికి కోదండం పట్టుకుని వెడుతున్నాడు. దీనిని లక్ష్యశుద్ధి అంటారు. ఇక బాణం విడిచిపెట్టాలి, లక్ష్యాన్ని కొట్టాలి, తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోవడానికి ముందు అమ్మ అనుగ్రహం ఉండాలి. అందుకే శరన్నవరాత్రులు చేస్తే తప్ప వసంత నవరాత్రులు చేయడం కుదరదు. చిత్తా నక్షత్రంతో ముందు ప్రారంభమైన మనకు ఉన్న 27 నక్షత్రాలలో మధ్య ఉన్న చిత్తా నక్షత్రంతో చైత్రమాసం వచ్చిన చైత్రమాసం నుండి అనుష్ఠానం మొదలవదు. అశ్విని నక్షత్రంతో ఆశ్వయుజ మాసం వస్తే శరన్నవరాత్రులతో అనుష్ఠానం మొదలవుతుంది. అందుకని అమ్మ అనుగ్రహాన్ని పొందితే అమ్మే ఈ ప్రకృతిగా ఉంటుంది కాబట్టి ఈ ప్రకృతి స్వరూపం ఏమిటో మనకు అవగాహన అయితే రజోగుణ తమోగుణములు విడిపోతే సత్వము శుద్ధతత్వం అయితే అయ్యను తెలుసుకోగలుగుతారు. అంటే జగత్తులో ఉన్న బ్రహ్మమును తెలుసుకోవడం అన్నమాట. అందుకే సుందరకాండలో హనుమ సీతమ్మను చూసినప్పుడు ఆమెలో ఆయనకు రాముడు కనబడతాడు. సీతమ్మలో రాముడు కనబడితే భవిష్య బ్రహ్మ అవుతాడు హనుమ. సీతమ్మలో రాముడి నుండి విడిపోయిన సీతమ్మ కనబడితే 10 తలలు ఉన్నప్పటికీ రావణాసురుడు నిహతుడైపోతాడు. ఇది తేడా. ఋషులకు తత్వం తెలుసు, అందుకని ఈ దర్శనం ఋషులు చేస్తున్నారు. అందుకని అద్వైత సిద్ధి వైపు వెళ్ళే మార్గాన్ని ఆవిష్కరించింది ఈ శ్లోకం. ఈ శ్లోకంలో తత్వపు సమస్త సారాంశమును పెట్టబడింది. ఈ విషయాలను అంతర్గతంగా తెలియజేస్తూ వాల్మీకి మహర్షి రాముడు సీతాలక్ష్మణుల నడకను ప్రతిపాదించారు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.